Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న చిక్స్ PPF HATCHERIES నుండి Prakasam district farmer two thousand broiler chicks తీసుకున్నారు. ప్రతి ఫార్మర్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలి. ఎందుకంటే chicks only day old chicks కాబట్టి మన పరిసరాల ఉష్ణోగ్రత మార్పులను తట్టుకోగలిగే శక్తి కలిగి ఉండవు. అందువల్ల కృత్రిమంగా వేడి ఇవ్వడాన్ని బ్రూడింగ్ అంటారు. ఈ బ్రూడింగ్ని ఆయా ప్రదేశాల వాతావరణ పరిస్థితులను బట్టి వన్ టు సెవెన్ డేస్ వరకు ఉంచాలి. ఒక వన్ వీక్ అయిన తర్వాత బ్రూడింగ్ సైజు కొంచెం పెంచాలి. బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. అలా వేయకపోవడం వల్ల చిక్స్లో లెగ్ వీక్స్ వస్తాయి. అందువల్ల మొటాలిటీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. అండ్ బొగ్గుల బ్రూడింగ్కి బదులుగా గ్యాస్ బ్రూడర్ కానీ ఎలక్ట్రిక్ బ్రూడర్ కానీ వాడితే మీకు ఇంకా రిజల్ట్ బాగా వస్తుంది. అండ్ మనం చిక్స్కి ఇచ్చే ఫీడ్ కూడా మంచి క్వాలిటీ ఫీడ్ వాడాలి. అండ్ అలాగే కం కంపల్సరీగా హ్యాచరీ వాళ్ళు చెప్పే మెడిసిన్ షెడ్యూల్ కూడా ఫాలో అవ్వాలి. అప్పుడే చిక్స్ గ్రోత్ బాగా వస్తుంది. కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇంకా మా కంపెనీలో పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. అండ్ అలాగే C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB four thirty Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF HATCHERIES టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.